ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నప్పుడు అనుకోండి, లేదా ఎవరైనా మనకు మంచి సలహా ఇస్తున్నారు.
ఉమ్.
కాని వాళ్ళు చెప్పేది అస్సలు మనస్కి ఎక్కనట్టు ఎప్పుడైనా అనిపించిందా?
చాలాసార్లు.
అంటే గంటల తరబడి వింటాం, కాని తర్వాత ఏమీ గుర్తుండదు. కొన్నిసార్లు సమస్య చెప్పే వ్యక్తిలోనో ఆ టాపిక్లోనో కాదట.
కాదా?
మన మానసిక స్థితిలోనే, అంటే మన రిసీవర్లోనే సమస్య ఉండొచ్చని కొన్ని వేల ఏళ్లనాటి బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా?
నిజమే. ఈ రోజుల్లో, అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ యుగంలో ఆనాటి సూత్రాలు మనకెలా ఉపయోగపడతాయో ఆలోచిస్తే చాలా ఆసక్తిగా ఉంటుంది.
అవును.
సమాచారం సముద్రంలా ఉంది, కానీ మనం ఒక చిన్న చెంచాతో మాత్రమే తీసుకోగలుగుతున్నాం. బహుశా ఆ చెంచా పరిమాణాన్ని ఎలా పెంచుకోవాలో ఈ గ్రంథాలు చెబుతాయేమో.
సరిగ్గా అదే పాయింట్. ఈరోజు మన చర్చకు ఆధారం The Orderliness of Skillful Qualities నుంచి కొన్ని ఉల్లేఖనలు.
అంటే అంగుత్తర నికాయంలోని భాగాలు.
అవును, అవే. నిజమైన జ్ఞానాన్ని స్వీకరించడానికి మనలో ఎలాంటి పరిస్థితులు ఉండాలో, ఏవి ఉండకూడదో ఇవి వివరిస్తాయి.
ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే, జ్ఞానాన్ని గ్రహించడం అనేది కేవలం వినడం అనే యాంత్రికమైన పని కాదు.
ఉమ్.
అది ఒక మానసిక సంసిద్ధత అని ఈ గ్రంథాలు నొక్కి చెబుతున్నాయి. ఈ సంసిద్ధతను ఏవి పెంచుతాయి, ఏవి అడ్డుకుంటాయో మనం ఈరోజు కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
సరే, దీన్ని విడమర్చి చూద్దాం. మొదటి అంశం ప్రకారం ఒక వ్యక్తి మంచి మాట వింటున్నప్పటికీ ఐదు కారణాల వల్ల అసలు విషయం వాళ్లకు ఎక్కడట.
ఐదు కారణాలా?
అవును, ఇవన్నీ వినేవాళ్ల వైఖరికి సంబంధించినవి. నాకిది చాలా రిలేటబుల్ అనిపిస్తోంది.
కరెక్ట్. ఇవి మనం రోజూ చేసే పొరపాట్లే, కానీ వాటిని మనం గుర్తించం. అందుకే ఇవి చాలా సూక్ష్మమైన అడ్డంకులు.
మొదటిది, చెప్పే విషయాన్ని తక్కువగా చూడటం. అంటే ఈ టాపిక్ అంత ఇంపార్టెంట్ కాదులే అని ముందే ఒక నిర్ణయానికి రావడం.
ఆ ప్రీజడ్జ్మెంట్ అనమాట.
రెండవది, చెప్పే వ్యక్తిని తక్కువగా చూడటం. ఈయనకేం తెలుసు చెప్పడానికి, లేదా వాళ్ల డ్రెస్సింగ్, యాస చూసి జడ్జ్ చేయడం లాంటివి.
అవును.
ఇక మూడోది, మనల్ని మనం తక్కువ చేసుకోవడం. ఇలాంటి గొప్ప విషయాలు నాకు అర్థం కావులే అనుకోవడం.
ఈ మొదటి మూడు చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే ఇవి మన అహం లేదా మన ఆత్మన్యూనతకు అద్దం పడతాయి.
ఎలా?
నాకు అన్నీ తెలుసు అనే అహం ఉన్నప్పుడు మనం వినడానికి సిద్ధంగా ఉండం కదా?
నిజమే.
అలాగే నేను దీనికి అర్హుడిని కాను, నాకు అర్థం కాదు అనే ఆత్మన్యూనతాభావం, అంటే ఇంపోస్టర్ సిండ్రోమ్ లాంటిది ఉన్నప్పుడు మనం ప్రయత్నించడమే మానేస్తాం.
ఆత్మన్యూనతాభావం గురించి బాగా చెప్పారు. కొన్నిసార్లు మనం ఒక క్లిష్టమైన విషయం వింటున్నప్పుడు ఇది నా స్థాయికి మించినది అని మనకు మనమే సర్ది చెప్పుకొని డిస్కనెక్ట్ అయిపోతాం.
ఖచ్చితంగా. దానికి ఇంకో కోణం కూడా ఉంది. కొన్నిసార్లు అది బద్ధకం నుండి కూడా రావచ్చు. ఇలాంటివి నాకర్థం కావలే అని ముందే అనేస్తే
అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల్సిన శ్రమ తప్పుతుంది.
అంతే.
అది ఒక రకమైన తప్పించుకునే ధోరణి. ఈ మూడు సందర్భాల్లోనూ మనం జ్ఞానానికి మనసు తలుపులు మూసేస్తున్నాం.
ఇక నాల్గవది, చెదిరిన మనస్సుతో ఏకాగ్రత లేకుండా వినడం. ఇది మనందరికీ అనుభవమే.
రోజూ చూసేదే.
మీటింగ్లో కూర్చొని మనసులో మాత్రం సాయంత్రం ఏం వండాలా అని ఆలోచిస్తుంటాం.
హాహా అవును.
ఐదవది, అనుచితంగా శ్రద్ధ పెట్టడం. అంటే చెప్పే విషయంలోని సారాంశాన్ని వదిలేసి అనవసరమైన లేదా తప్పుడు విషయాలపై దృష్టి పెట్టడం. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
ఇది చాలా సూక్ష్మమైన పాయింట్. ఉదాహరణకు, ఒకరు ఆర్థిక ప్రణాళిక గురించి అద్భుతమైన ప్రసంగమిస్తున్నారు అనుకుందాం.
సరే.
అందులోని సలహాలు మన జీవితాన్ని మార్చగలవు. కాని మనం ఏం చేస్తాం? వాళ్ళు ఒక పదాన్ని తప్పుగా పలికితే దానిపైనే దృష్టి పెడతాం.
ఓ అవును.
చూసేవా, ఆ పదం సరిగ్గా పలకలేదు అని పక్కవాళ్లతో అంటాం. అసలు చెప్పిన విలువైన విషయాన్ని గాలికి వదిలేసి ఈ పనికిరాని వివరాల మీద మన శక్తిని వృధా చేస్తాం.
దీన్నే అనుచితంగా శ్రద్ధ పెట్టడమంటారా?
అవును, అదే.
వావ్! ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ ఐదు అడ్డంకులు వింటుంటే చాలా నిరుత్సాహంగా ఉంది. వీటిని అధిగమించడం సాధ్యమేనా? ఈ గ్రంథమేమైనా పరిష్కార మార్గాలు సూచిస్తోందా?
తప్పకుండా సూచిస్తోంది. పరిష్కారం కూడా చాలా సులభం.
చెప్పండి.
ఈ ఐదు లక్షణాలకు సరిగ్గా వ్యతిరేకమైనవి పాటిస్తే చాలు. చెప్పే విషయాన్ని గౌరవించడం, అంటే అది మనకు ఎలా ఉపయోగపడుతుందో ఆలోచించడం. చెప్పే వ్యక్తిని గౌరవించడం, వారి అనుభవం నుండి నేర్చుకోవాలని చూడటం. అన్నింటికన్నా ముఖ్యంగా మనల్ని మనం గౌరవించుకోవడం.
నేను నేర్చుకోగలను అని.
అవును, నాకు అర్థం చేసుకోగల శక్తి ఉంది అనే నమ్మకంతో ఉండటం.
అంటే పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలన్నమాట.
ఖచ్చితంగా. అలాగే చెదరని మనస్సుతో పూర్తి ఏకాగ్రతతో వినడం. ఫోన్ పక్కన పెట్టేసి ఆ క్షణంలో అక్కడ ఉండటం.
మరియు సముచితంగా శ్రద్ధ పెట్టడం.
సరిగ్గా చెప్పారు. అంటే చెప్పే మాటల వెనుక ఉన్న భావాన్ని, ఉద్దేశ్యాన్ని గ్రహించడానికి ప్రయత్నించడం. ఈ ఐదు సానుకూల లక్షణాలు ఉంటేనే విన్నది మనసులోకి వెళ్ళి అది జ్ఞానంగా మారుతుంది.
సాయి, మన వైఖరిని సరిచేసుకుంటే చాలా వరకు సమస్య తీరుతుంది. కానీ కొన్నిసార్లు మనం ఎంత పాజిటివ్గా ఉన్నా, ఎంత ప్రయత్నించినా కొన్ని విషయాలు మనకు ఎందుకు అర్థం కావు?
మంచి ప్రశ్న.
మన నియంత్రణలో లేని ఇంకా లోతైన అడ్డంకులు కూడా ఉంటాయా?
ఉంటాయి. ఇక్కడే మన చర్చ మరింత లోతుగా వెళుతుంది. రెండవ జాబితా సరిగ్గా అలాంటి అడ్డంకుల గురించే మాట్లాడుతుంది.
ఓకే.
ఇవి కేవలం ఆ క్షణంలోని మన వైఖరికి సంబంధించినవి కావు. అంతకంటే క్లిష్టమైనవి, మన అంతర్గత స్థితికి సంబంధించినవి.
ఈ రెండవ ఉల్లేఖన ప్రకారం జ్ఞానాన్ని గ్రహించకుండా నిరోధించే ఆరు లక్షణాలున్నాయట. మొదటి మూడు కాస్త బరువుగా అనిపిస్తున్నాయి.
అవేమిటి?
ప్రస్తుత కర్మ అవరోధం, రాగద్వేషాల వంటి మలినాలకు సంబంధించిన అవరోధం మరియు గత కర్మ ఫలానికి సంబంధించిన అవరోధం. కర్మ అనే పదం వినగానే కొంచెం గందరగోళంగా ఉంటుంది.
అవును, ఈ పదాలు కొంచెం క్లిష్టంగా అనిపించవచ్చు. వాటిని సులభంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గత కర్మఫలం అనేదాన్ని మన మానసిక డిఎన్ఏలాగా ఊహించుకోవచ్చు.
మానసిక డిఎన్ఏ.
అవును, మనకు తెలియకుండానే మన గత అనుభవాలు లేదా అలవాట్లు మనల్ని ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఆలోచించేలా చేస్తాయి. మనం కొత్త విషయాన్ని నేర్చుకోవాలనుకున్నా ఈ పాత కోడింగ్ అడ్డుపడుతూ ఉంటుంది.
ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. చిన్నప్పుడు లెక్కల్లో ఫెయిలైన వ్యక్తి పెద్దయ్యాక కూడా నాకు లెక్కలు రావు అనే బలమైన నమ్మకంతో ఉంటాడు. అది వారి గ్రహణశక్తికి ఒక అడ్డంకి.
ఓకే, అంటే మన పాత అనుభవాల బరువు అన్నమాట. మరి మలినాల అవరోధం అంటే?
మలినాలు అంటే మనసులో పేరుకుపోయిన కోరిక, ద్వేషం, అసూయ, భయం వంటి బలమైన భావోద్వేగాలు. ఇవి ఒక మురికి అద్దంలా పనిచేస్తాయి. ఎదురుగా ఉన్నది స్పష్టంగా కనిపించకుండా చేస్తాయి.
అంటే?
ఉదాహరణకు, మనకు నచ్చని వ్యక్తి మంచి సలహా ఇచ్చినా ఆ వ్యక్తి మీద ఉన్న ద్వేషం వల్ల మనం ఆ సలహాను తిరస్కరిస్తాం. ఇక్కడ అడ్డంకి ఆ సలహాలో లేదు,
మన మనసులోని ద్వేషంలో ఉంది.
సరిగ్గా అదే.
అర్థమైంది. ఇక మిగిలిన మూడు లక్షణాలు కాస్త సులువుగా ఉన్నాయి. వింటున్న విషయంపై నమ్మకం లేకపోవడం, వినాలనే కోరిక లేదా ఆసక్తి లేకపోవడం.
మరియు విచక్షణ మందగించడం.
అవును, అంటే ఏది సరైనదో ఏది కాదో తెలుసుకోలేకపోవడం.
ఇక్కడ ఒక సూక్ష్మమైన తేడా ఉంది. ఈ చివరి మూడు నేర్చుకోవడానికి అవసరమైన చోదక శక్తులు.
చోదక శక్తులా?
అవును, ఇంజిన్కు కావలసిన ఇంధనం లాంటివి. నమ్మకం లేకపోతే మనం అసలు ఆ విషయాన్ని వినడానికి కూడా ఇష్టపడం. వినాలనే ఆసక్తి, కుతూహలం లేకపోతే ఏకాగ్రత అస్సలు కుదరదు.
ఇక విచక్షణ లేకపోతే?
విన్నదాన్ని ఎలా విశ్లేషించుకోవాలో, ఏది మనకు అవసరమో ఏది కాదో ఎలా నిర్ణయించుకోవాలో తెలియదు. ఈ మూడు లేనప్పుడు నేర్చుకునే ప్రక్రియ అసలు మొదలే కాదు.
అంటే మొదటి మూడు మనల్ని వెనక్కి లాగే బ్రేకులైతే, చివరి మూడు మనల్ని ముందుకు నడిపించే యాక్సిలరేటర్లు లాంటివి.
భలే పోల్చారు.
మరి వీటికి విరుగుడు?
విరుగుడు కూడా స్పష్టంగానే ఉంది. వీటికి వ్యతిరేకమైనవి అలవర్చుకోవడమే. కర్మ అవరోధాలను అధిగమించడానికి ప్రయత్నించడం, మనసులోని మలినాలను అంటే కోపం, ద్వేషం లాంటివి గమనించి తగ్గించుకోవడం.
అలాగే నమ్మకం, కోరిక.
అవును, వినే విషయంపై, చెప్పే వ్యక్తిపై నమ్మకముంచడం, నేర్చుకోవాలనే బలమైన కోరికను పెంచుకోవడం మరియు విచక్షణతో అంటే విశ్లేషణాత్మక దృష్టితో వినడం. ఇవి ఉన్నప్పుడు జ్ఞానాన్ని గ్రహించడం చాలా సులభమవుతుంది.
సరే, మన వైఖరి బాగుంది, మనసులో పెద్దగా మలినాలు లేవు అనుకుందాం. అయినా కూడా కేవలం మనం వినే పద్ధతిలో తేడా వల్ల కూడా విషయం అర్థం కాకుండా పోయే అవకాశముందా?
తప్పకుండా ఉంది. ఇక్కడే మూడో జాబితా వస్తోంది. ఇది చాలా ఆచరణాత్మకమైనది.
ప్రాక్టికల్.
అవును, ఇది మనం రోజువారీగా సమాచారాన్ని ఎలా ప్రాసెస్ చేస్తామో, ఎలా ఫిల్టర్ చేస్తామో స్పష్టంగా చెప్తుంది. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఎలా పెద్ద అడ్డంకులుగా మారుతాయో వివరిస్తుంది.
అవును, ఈ జాబితాలోని ఆరు లోపాలు చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి. మొదటి మూడు సరిగ్గా వినకపోవడం, చెవి యొగ్గకపోవడం మరియు జ్ఞానం కోసం మనస్సును లగ్నం చేయకపోవడం.
ఇవి మూడు దాదాపు ఒకేలా అనిపిస్తున్నాయి. ఏమైనా తేడా ఉందా?
కొద్దిపాటి తేడాలున్నాయి, కానీ అవి చాలా ముఖ్యమైనవి. సరిగ్గా వినకపోవడం అంటే శబ్దాలు చెవిలో పడుతున్నా వాటిపై దృష్టి పెట్టకపోవడం. ఇది శారీరక స్థాయి.
ఓకే.
చెవి యొగ్గకపోవడం అంటే వింటున్నట్టు నటిస్తూ అసలు పట్టించుకోకపోవడం. ఇది ప్రవర్తనా స్థాయి.
ఇక మూడోది?
జ్ఞానం కోసం మనస్సును లగ్నం చేయకపోవడం అనేది మానసిక స్థాయి. అంటే కేవలం మాటలు వినడమే తప్ప వాటి అర్థాన్ని, సారాంశాన్ని గ్రహించడానికి మానసికంగా ప్రయత్నించకపోవడం.
ఒక ఉదాహరణతో చెప్తారా?
ఒక విద్యార్థి క్లాస్లో కూర్చునుంటాడు, శబ్దాలు వింటాడు, అది మొదటిది. టీచర్ వైపు చూస్తుంటాడు, అది రెండోది. కానీ ఆ కాన్సెప్టును అర్థం చేసుకోవడానికి మెదడుకు శ్రమ ఇవ్వడు, అంటే మూడోది విఫలం.
ఓకే, ఈ తేడా ఇప్పుడు స్పష్టంగా ఉంది. ఇక తర్వాతి రెండు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. నాల్గవది విలువలేని దాన్ని పట్టుకోవడం. ఐదవది విలువైన దాన్ని తిరస్కరించడం.
ఇది మన పక్షపాతాలకు సంబంధించినది.
కన్ఫర్మేషన్ బయాస్ లాగానా?
ఖచ్చితంగా. ఈ రోజుల్లో మనం సోషల్ మీడియాలో చూసేది అదే కదా. మన అభిప్రాయాన్ని బలపరిచే ఒక్క ఫేక్ వార్తను పట్టుకుని దానికి వ్యతిరేకంగా ఉన్న పది వాస్తవాలను మనం పట్టించుకోం.
నిజమే.
ఇక్కడ కూడా అదే జరుగుతోంది. ఒక గంట ప్రసంగంలో మనకు ఉపయోగపడే తొంభై తొమ్మిది శాతం సారాంశాన్ని వదిలేసి మన అహంకానికి నచ్చిన ఒక్క పనికిరాని మాటను పట్టుకుని వేలాడతాం.
లేదా మనకు నచ్చని విషయాన్ని చెప్పినప్పుడు ఇదంతా చెత్త అని మొత్తం విషయాన్నే తిరస్కరిస్తాం.
సరిగ్గా అదే. మనకు ఏది కావాలో మన అజ్ఞానం, మన పక్షపాతం నిర్ణయిస్తాయి. దానివల్ల విలువైన జ్ఞానాన్ని కోల్పోయి మనల్ని బలపరిచే చెత్తను పట్టుకుని కూర్చుంటాం.
చివరిది ఆరవది, బోధనను పాటించడానికి అవసరమైన ఓర్పు లేదా ఇష్టత లేకపోవడం. వినడానికి అంతా బాగానే ఉంటుంది.
ఆ,
యూట్యూబ్లో మోటివేషనల్ వీడియోలు చూసి స్ఫూర్తి పొందుతాం. కాని ఆచరణకొచ్చేసరికి వెనకడుగు వేస్తాం.
ఇది చాలా కీలకమైన అంశం. జ్ఞానమనేది కేవలం తెలుసుకోవడం కాదు, దాన్ని ఆచరించినప్పుడే దానికి పరిపూర్ణత వస్తుంది. మనం ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా అందులోని ఒక్క విషయాన్ని కూడా ఆచరణలో పెట్టకపోతే ఆ జ్ఞానం వల్ల ప్రయోజనం శూన్యం.
అంటే వినడం మాత్రమే సరిపోదు.
అస్సలు సరిపోదు. నేర్చుకున్న దాన్ని ఆచరించడానికి ఓపిక, ఇష్టత లేకపోవడం అనేది జ్ఞానానికి చివరి మరియు అతిపెద్ద అడ్డంకి.
ఇప్పటివరకు మనం చూసినవన్నీ ఏదో ఒక విధంగా సరిదిద్దుకోగల అవరోధాలే. మన వైఖరిని మార్చుకోవచ్చు, శ్రద్ధను పెంచుకోవచ్చు.
వినే పద్ధతిని మెరుగుపరుచుకోవచ్చు.
కాని కొన్ని తీవ్రమైన చర్యలు ఒక వ్యక్తిని జ్ఞానానికి పూర్తిగా దూరం చేస్తాయని, వారిని నయం చేయలేని స్థితికి తీసుకెళ్తాయని ఒక ఉల్లేఖన హెచ్చరిస్తోందని మన అవుట్లైన్లో ఉంది. ఇది వినడానికి కొంచెం భయంగా ఉంది.
అవును, ఈ చివరి జాబితా చాలా తీవ్రమైనది. ఇది బౌద్ధ నీతిశాస్త్రంలో అత్యంత ఘోరమైన చర్యలుగా పరిగణించబడే వాటి గురించి మాట్లాడుతుంది.
అంటే?
ఈ చర్యలు చేసిన వ్యక్తి యొక్క మానసిక స్థితి ఎంతగా కలుషితమవుతుందంటే వారు జ్ఞానమార్గాన్ని స్వీకరించే స్థితిలో ఉండరని ఈ గ్రంథం చెబుతోంది. ఈ మొదటి మూడు కృతజ్ఞత అనే ప్రాథమిక సూత్రాన్ని నాశనం చేస్తాయి.
తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చినవారు. గురువు మనకు ఆధ్యాత్మిక మార్గాన్ని చూపేవారు.
అవును.
మన ఉనికికి, ఎదుగుదలకు ఆధారమైన ఈ మూలాలనే నాశనం చేసినప్పుడు మనస్సులో తీవ్రమైన అపరాధ భావన, అశాంతి నిండిపోతాయి. అలాంటి కలుషితమైన మనసుతో సత్యాన్ని గ్రహించడం అసాధ్యం.
నాల్గవది, దుష్ట మనస్సుతో తథాగతుణ్ణి అంటే బుద్ధుణ్ణి రక్తాన్ని కారేలా చేయడం. ఐదవది, సంఘంలో అంటే సన్యాసుల సమూహంలో చీలికకు కారణమవడం.
ఇవి కూడా చాలా తీవ్రమైనవి. తథాగతుడు అంటే బుద్ధుడు జ్ఞానానికి మూలం. ఆయనపైనే దాడి చేయడమంటే వెలుగునిచ్చే దీపాన్నే ఆర్పేయడం లాంటివి.
ఇక సంఘంలో చీలిక.
అది ధర్మాన్ని, జ్ఞానాన్ని కాపాడి ముందుకు తీసుకెళ్లే సమూహాన్నే విచ్ఛిన్నం చేయడం. ఇది జ్ఞానమార్గాన్ని అనుసరించే ఎంతోమందికి అడ్డంకిని సృష్టిస్తుంది. ఈ చర్యలు మనస్సుపై చెరగని ముద్ర వేస్తాయి.
అయితే
అయితే అయితే ఇవి చాలా తీవ్రమైన, అరుదైన సందర్భాలనే మనం గుర్తుంచుకోవాలి.
అంటే ఇది అందరికీ వర్తించదు.
లేదు. ఇది జ్ఞానానికి అడ్డంకులు ఎంత బలంగా ఉండవచ్చో చెప్పడానికి ఒక ఉదాహరణ మాత్రమే. సగటు మనిషి జీవితంలో ఎదురయ్యేవి కావు. మనమందరం మొదటి మూడు జాబితాలపై దృష్టి పెడితే చాలు.
కాబట్టి ఈ చర్చ మొత్తం మనకు ఏమి చెబుతోంది? జ్ఞానాన్ని పొందడం అనేది కేవలం సమాచారాన్ని స్వీకరించడం కాదు.
కాదు.
అది మన వైఖరి, మన అంతర్గత సంసిద్ధత మరియు మనం వినే విధానంపై ఆధారపడి ఉంటుంది. మనకు మనమే అతిపెద్ద అడ్డంకి కావచ్చు, లేక మనకు మనమే గొప్ప సహాయకులం కావచ్చు.
దీన్ని మనం ఒకే చిత్రంగా చూస్తే మనం చర్చించుకున్న మూడు రకాల అవరోధాలు వైఖరికి సంబంధించినవి, అంతర్గత కర్మకు సంబంధించినవి మరియు వినే పద్ధతికి సంబంధించినవి.
ఉమ్.
అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. మన వైఖరి సరిగ్గా లేకపోతే మనసులో మలినాలు అంటే కోపం, అసూయ వంటివి పెరుగుతాయి.
అవి పెరుగుతే?
మనస్సులో మలినాలు ఉంటే మనం వినే పద్ధతి కూడా తప్పుగా ఉంటుంది. అంటే మనం విలువ లేనిదాన్ని పట్టుకుని విలువైనదాన్ని తిరస్కరిస్తాం.
అంటే ఇదంతా ఒక గొలుసుకట్టు చర్య అన్నమాట. ఒకటి సరిగ్గా లేకపోతే అన్నీ దెబ్బతింటాయి.
అవును. అయితే ఆశాజనకమైన విషయం ఏమిటంటే ఈ గొలుసును మనం ఎక్కడైనా విరగ్గొట్టవచ్చు.
ఎలా?
సరైన వైఖరితో మొదలుపెట్టటం ద్వారా. అంటే వినయంగా, గౌరవంగా, నేర్చుకోవాలనే తపనతో ఉండటం ద్వారా మనం నెమ్మదిగా లోతైన అవరోధాలను కూడా అధిగమించే అవకాశం ఉంటుంది.
అంటే సరైన వినికిడి పద్ధతులు?
అవును. విలువైన దాన్ని గ్రహించి విలువ లేనిదాన్ని వదిలేయటం. ఇది మన అంతర్గత మలినాలలో శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఎక్కడ నుండైనా మార్పు మొదలుపెట్టవచ్చు.
ఈ రోజు మనం విన్న విషయాల గురించి ఆలోచిస్తూ ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
మన దైనందిన జీవితంలో ఒక సంభాషణలో, ఒక పుస్తకం చదువుతున్నప్పుడు లేదా కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నప్పుడు మన గ్రహణశక్తికి తెలియకుండానే మనం ఏ విలువలేని విషయాలను పట్టుకుంటున్నాము మరియు ఏ విలువైన విషయాలను తిరస్కరిస్తున్నాము?